మన టీవీకి స్వాగతం.
జడ్చర్ల మండలంలోని పోలేపల్లి గ్రామ సమీపంలో ఉన్న మినీ లెదర్ పార్క్ భూమిని కాపాడాలని చర్మకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కృష్ణయ్య కోరారు. రెండు వేల మూడులో దళితులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మలుపు అండ్ లేట్ క్యాంప్ సంస్థ అనే పేరుతో జడ్చర్ల, చెన్నై, ముంబైలో రెండు వందల మంది దళితులకు ట్రైనింగ్ ఇప్పించారని, అదేవిధంగా వారికి ఎనిమిది జతల చెప్పులు, బెల్టులు, షూస్ తయారు చేశామని, రోజుకు యాభై రూపాయల లెక్కన రెండు నెలల వరకు దినసరి కూలి డబ్బులు చెల్లించిన సంబంధిత అధికారులు ఆ తర్వాత దళితులను పట్టించుకోకుండా మోసం చేసి వారిని వదిలేసి వెళ్ళినట్లు ఆయన గుర్తు చేశారు. మలుపు ప్రాంగణాలు అనే పేరుతో దళితులకు ఇరవై ఐదు ఎకరాల భూమిని కేటాయించిందని అన్నారు. చాలా ఏళ్లుగా ఆ భూమి నిరుపయోగంగా ఉండడంతో కొందరు రాజకీయ నాయకులు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని పలువురు దళితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిరుపయోగంగా ఉన్న భూమిని కాపాడుకోవడానికి తమ ప్రాణాలు అర్పించైనా సరే మినీ లెదర్ పార్క్ భూమిని కాపాడుకుంటామని వారు తెలిపారు. జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి వెంటనే స్పందించి దళితులకు కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల భూమిని భూ కబ్జాదారుల నుండి కాపాడాలని దళిత సంఘాలు కోరుతున్నాయి.
నా పేరు మేతరి కృష్ణయ్య. నా ఊరు మాచారం పక్కలోనే ఇది పోలేపల్లి గ్రామం. ఈ పోలేపల్లి గ్రామంలో రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఎర్రశేఖర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా మమ్మల్ని దళితులని ఒక కొంతమందిని వాళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉపాధితో మలుపు అండ్ లిడ్ క్యాప్ సంస్థని ఏర్పాటు చేసి మాకు డెడ్చల్లో ఒక రెండు వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కొంతమందినేమో చెన్నై, బాంబే తీసుకుపోయి వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో ఎనిమిది జతల చెప్పులు, షూజు, బెల్టులు అట్లా తోళ్ళ సంబంధించిన రకాల వస్తువులు తయారు చేసుకున్నాం. రెండు నెలలకు రోజుకు యాభై రూపాయల చొప్పున రెండు నెలలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చి ఒక కాగితం చేతిలో పెట్టి అప్పటి కలెక్టర్లు, అప్పటి అధికారులు మరి ఈ కాంట్రాక్ట్లు ఈ రూమ్ కట్టి దులుపుకొని మా చేతులు దులుపుకొని మా దళితులని ఏడేళ్ళను ఆడేసిండ్రు. మరి ఇప్పటికైనా కూడా ఈ ఈ ఎమ్మెల్యే గారు మా మీద దయ ఉంచి మా దళితులపైన మేము తీసుకున్న ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళందరినీ ఒక లిస్టుగా తయారు చేసుకొని ఒక ఆఫీసర్గా నియమించి ఈ దాన్ని ఈ భూమి ఇరవై ఐదు ఎకరాలు ఇక్కడ కోట్లలో పలుకుతున్న ఈ ఇరవై ఐదు ఎకరాల పైన భూ బకాసురుల కన్ను పడ్డది. మరి కబ్జాకు గురవుతూ ఉంది. ఈ భూమి ఇప్పుడు ఎంఆర్ఓ నడితే ఇరవై ఐదు ఎకరాలు లేదు, ఐదు ఎకరాలే ఉంది అని చెప్తా ఉన్నాడు. మాకు భయమేస్తూ ఉంది. ఆందోళనకు దిగడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. అనిరుద్ రెడ్డి గారు దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా మేము చర్మకారుల సంక్షేమ సంఘం అధ్యక్షునిగా జడ్చర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాట్లాడుతూ ఉన్నా సార్.
మాకు ఉపాధి కల్పించాలి సార్. అందు అందుకని మేము మాకు ప్లాట్లు ఇస్తాను ప్లాట్లు ఇవ్వలేరు, మీకు పని కల్పిస్తామని పని కల్పించలేరు, ఏది కల్పించలేరు. ఇక అవే తిరుగుతున్నాం కానీ ఏ కంపెనీలో మేము ఇంతవరకు పని చేస్తలేము.
పల్లి కావాలి బాలయ్య ఇరవై ఐదు ఎకరాలు మా కావల కాడికే తీసుకున్నారు. తీసుకొని అప్పటి నుంచి మాకు ఈ పైసలు ఇస్తాము, భూములు ఇస్తాము, భూములకు అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పి ఏది ఇవ్వలేదు. ఓ ప్లాట్ ఇస్తామన్నారు, ప్లాట్ ఇవ్వలే. అందులో పని కల్పిస్తాం, ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు, ఇవ్వలే. అది చంద్రబాబు నాయుడు పీరియడ్లో అప్పుడు చెప్పి ఇది తీసుకొని ఇంత మమ్మల్ని చెన్నై పంపిండు. చెన్నై పంపించి అక్కడ పంపించి ఇక్కడ పంపించి ట్రైనింగ్ చేయించిండ్రు. ట్రైనింగ్ చేయించి అది చేస్తే పైసలు ఇస్తాము, అది ఇస్తాము, మీకు నౌకరు ఇస్తాం, మీకు లోన్లు ఇస్తాం, డబ్బులు వేసి ఇస్తాం, లేకుంటే ఇంట్లో కంపెనీలో పని కల్పిస్తాం అని చెప్పి అప్పటి నుంచి మాకు ఇప్పటికి పొట్ట గడవకుండా చేసిండ్రు సార్ వాళ్ళు. కొన్నిసార్లు ఎంఆర్ఓకు కలిస్తే కూడా మాకు ఎంఆర్ఓ కేసు చేసుకుంటాడు. కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్ రెడ్డికి నమస్కారం చేసి చెప్తున్నాం. ఇది.